జై రాజా రామచంద్ర మహారాజ్ की, సీతా మహాదేవి की, పవనసుత హనుమాన్ की, వీరాంజనేయ భగవాన్ की. ఓం. ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః పప్రచ్చురాననం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వకాలంలో నైమిషారణ్యం చాలామంది వెళ్ళొచ్చి ఉంటారు. ఇప్పటి నైమిషారణ్యానికి అప్పటి నైమిషారణ్యానికి చాలా తేడా. ఇప్పటి నైమిషారణ్యానికి ఫ్లైట్లు కూడా ఉన్నాయి, అప్పటి నైమిషారణ్యానికి అవేమీ లేవు. కాలినడకన వెళ్ళవలసిందే ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ శౌనకాది మహర్షులు, సూత మహర్షి అష్టాదశ పురాణాలన్నీ చెబుతూ ఉండేవాడు. ఆయన దగ్గర సూత మహర్షి శౌనకాది మహర్షులు కొంతమంది ఉన్నారు. గురువుగారి సేవ చేసుకుంటూ, గురువుగారి దగ్గర విద్య నేర్చుకుంటూ, గురువుగారు చెప్పిన పనులు చేసుకుంటూ, కాలక్షేపం చేసుకుంటూ విద్యాభ్యాసం చేసుకుంటూ ఉండేవాడు. అలాంటి సూత మహర్షి ఒకానొక రోజున రోజు ఒక ప్రవచనం చెబుతూ ఉంటాడు. అలాగే ఆ రోజు ఒక చక్కని విషయాన్ని చెప్పాలి అని ప్రారంభం చేశాడు. ఈ యొక్క శిష్యులంతా కూడా అడిగారు, మహానుభావ, మీకు తోచిన విషయాన్ని రోజుకొక విషయం మాకు చెప్తున్నారు. అలా కాకుండా ఈ కలియుగంలో ఈ భూలోకంలో ఏ వ్రతం చేస్తే, ఏ పూజలు చేస్తే మన కోరికలు నెరవేరుతాయో అటువంటి వ్రతాలు పూజలు ఏమైనా ఉంటే మాకు చెప్పాలి అన్న విషయాన్ని ఈ శిష్యులంతా కూడా సూత మహర్షిని అడిగారు. ఆయన నవ్వుకున్నాడు. నవ్వుకొని, ఆహా, నేడు ఎంత సుదినమయ్యా, చక్కని విషయాన్ని అడిగారు. రోజు నేనేదో చెప్పుకుపోతున్నాను, మీరేదో వింటున్నారు, కానీ ఇలాంటి ప్రశ్న మీ వైపు నుంచి నేను ఊహించలేదు కాబట్టి దీనికి చక్క సమాధానం ఉన్నది, చక్కని సమాధానం ఉన్నది, శ్రద్ధగా వినండి అని ప్రారంభం చేశాడు. స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం ప్రథమోధ్యాయ ప్రారంభ. ఏకదా నారదో యోగి పరానుగ్రహకాంక్షయ పర్యటన్ వివిధాన్ లోకాన్ మధ్యలోకముపాగతః. పూర్వకాలంలో నారద మహర్షి ముల్లోకాలు తిరుగుతూ ఉండేవాడు. అందుకనే ఇక్కడ సత్యనారాయణ స్వామి సెట్టింగులో ఖచ్చితంగా నారదుడు ఉంటాడు. నారదుడు లేనిది ఇవాళ మనకి వ్రతం చేసే అవకాశం లేకపోయేది. ఆ నారదుడి ద్వారానే ఆ సత్యనారాయణ స్వామి చెప్పిన వ్రతాన్ని మనం చేసుకోగలుగుతున్నాం. ఒక పక్క తుంగధ్వజ మహారాజు గారి దంపతులు, ఒక పక్క సూత పౌరాణికుడు. ఇది సత్యనారాయణ స్వామి వ్రతం ఫోటో అంటే మనకు కనబడే సన్నివేశం.
ఆ విధంగా సూత మహర్షి ఒకానొకసారి నారద మహర్షి ముల్లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చాడయ్యా. ఆ భూలోకంలో ఉన్న జనాలు ఎలా ఉన్నారు? తినటానికి తిండి లేక కొందరు, ఉండడానికి ఇల్లు లేక కొందరు, కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేక కొందరు, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బాధపడుతున్నారు. చూశాడు, ఎంతో ఆలోచించాడు, తనకి ఎటువంటి ఆలోచన మైండ్కు రాలేదు.
అదేం దేవుడు?
అనుకున్నాడు, నాకెందుకు ఆయాసం, శ్రీ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు మా తాతగారు ఉన్నాడు కదా, తిన్నగా ఆయన దగ్గరికి వెళ్తే ఏదో ఒక ఉపాయం చెప్తాడు అనుకున్నాడు.
ఏం దేవుడు అండి? అదేం దేవుడు? లోపల దేవుడు ఉన్నారు. ఈరోజు ఏంటి చెప్తున్నారు?
తిన్నగా వైకుంఠానికి వెళ్ళాడు.
ఈరోజు ఏంటి అడుగుతారేంటి? ఈరోజు ఏంటి?
అక్కడ వైకుంఠంలో ఏడో ద్వారంలో స్వామి క్షీరసాగరంపై ఆదిశేషుడి పడగల మీద పడుకుని ఉండగా అమ్మవారు పాదాలు ఒత్తుతూ కూర్చుంది.
భోజనం ఇక్కడేనా?
దివ్యమైన సందర్భాన్ని చూశాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని ప్రార్థన చేయంగానే స్వామి కళ్ళు తెరిచాడు.
భోజనం పట్ల భోజనం పట్ల భోజనం పట్టలే ఇంకా సత్యనా. ఈరోజు ఈరోజు ముక్కంటే ఏకాదశి. ఈరోజు ముక్కంటే ఏకాదశి. ఈరోజు సత్యస్వామి గణేశ స్వామి.
ఎదురుకుండా నారదుడు ఉన్నాడు. ఏమయ్యా నారద, ఏమిటి ఈరోజు ఇలా వచ్చావు? నారదుడికి కలహ భోజన ప్రియుడు అని పేరుంది ఆయనకి. భోజనం చేయకపోయినా పర్వాలా, ఎవడో ఒకడికి లింకులు పెడుతూ ఉంటాడు, అందుచేత కలహ భోజన ప్రియుడు అంటారు ఆయన్ని. ఏమయ్యా ఏమిటి ఈరోజు ఇలా వచ్చావు? మా భార్యాభర్తల మధ్య అన్న చిన్న గొడవ పెట్టడానికి వచ్చావా అని చమత్కారంగా అడిగితే నారద మహర్షి అంటాడు, స్వామి నేను ఈరోజు మీ దగ్గరికి చాలా సీరియస్గా వచ్చానన్నాడు. ఏమిటయ్యా అంత సీరియస్ అంటే, నేను భూలోకం నుంచి వస్తున్నాను, అక్కడ మానవులు చాలా రకాల బాధలు పడుతున్నారు, తినటానికి లేక, ఉండటానికి లేక, కట్టుకోవడానికి లేక దరిద్రాన్ని అంతా అనుభవిస్తున్నారు, ఏం చేయాలో నాకు తోచలేదు, నిన్ను అడిగి చెప్పాలని చెప్పి వచ్చాను, ఏం చెప్తావు, వాళ్ళను ఉద్ధరించాలన్నాడు. అప్పుడు అంటాడు శ్రీ మహావిష్ణువు, నారద నువ్వు చాలా గొప్పవాడివి, నీ స్వార్థం చూసుకోకుండా నిస్వార్థంగా చక్కని విషయాన్ని అడిగావు, అందులో ఒక వ్రతం ఉన్నది, అది ఏ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. ఈయనెవరయ్యా, ఎప్పుడూ పేరు వినలేదంటే నారాయణుడి అంశే సత్యనారాయణుడు. ఈ యొక్క విషయం గమనించండి. అష్టాదశ పురాణాలన్నీ కూడా సూత మహర్షి చేత చెప్పించిన యొక్క సత్యనారాయణ స్వామి ఈ వ్రతాన్ని తనకు తానే చెప్పుకున్నాడు. కలియుగంలో భక్తుల మనస్సంకల్పాలు నెరవేరడానికి ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం అత్యంత ఫలప్రదాయకం అన్నారు. ఆ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఈ వ్రతానికి ఏమేం కావాలి అని అడిగాడు నారదుడు. కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, ఒక వివాహం అనంతరం కానీ, నూతన గృహప్రవేశంలో కానీ, ఒక మంచి రోజులో దేవాలయంలో ఇట్లా ఆనందంగా అన్ని సందర్భాల్లో ఈ వ్రతాన్ని చేయవచ్చు అని అన్నారు. ఈ వ్రతానికి ఏమేం కావాలి? పసుపు, కుంకుమ, అగరత్తులు, గోధుమలోక బియ్యము, చక్కెర, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ కూడా తీసుకొని సిద్ధంగా ఉండాలన్నారు. ఈ వ్రతానికి ఏమేం కావాలి, ఎలా చేయాలి?
పూర్వకాలంలో తెల్లవారుజామున లేచి ఇళ్ళు వాకిళ్ళు మట్టితో అలికి 5 రంగుల చూర్ణాలతో ముగ్గులు పెట్టి చేసేవాళ్ళు. ఇవాళ అంత అవకాశం లేదు మనకి. ఆవు పేడలు లేవు, అలగటాలు లేవు, అన్ని మార్బుల్స్, గ్రానైట్స్, వీటి మీద ఇవైతే కొంత శాస్త్రం పాటిస్తున్నారు. దాని మీద ఆవు పేడ చల్లుతున్నారు, కొద్దిగా గర్వించదగ్గ విషయం. ఆ విధంగా ఎక్కడైతే వ్రతాన్ని చేయాలనుకున్నామో ఆవు పేడతో అలికి 5 రంగుల ముగ్గులతో చూర్ణాలతో ముగ్గులు పెట్టి దాని మీద నూతన వస్త్రాన్ని పరిచి దాని మీద బియ్యం పోసి దాని మీద స్వామి ప్రతిమను పెట్టి ఒక కలశాన్ని ఏర్పాటు చేసి ఆదిత్యాది నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, గణేశాది పంచలోకపాలకులు ఆవాహన చేసి కలశం మీద వరుణదేవుని ఆవాహన చేసి సత్యనారాయణ స్వామి ప్రతిమకి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అభిషేకం చేసి గంధంతో అలంకరించి 108 నామాలు 108 రకాల పూలతో పూజించి ఈ వ్రతాన్ని 5 కథలు, ఒకప్పుడు 9 కథలు ఉండేవట, మనకి తెలియదు, 5 కథలుగా చేసి ఈ 5 కథలు కూర్చోవడానికే మనకి ఓపిక సరిపోట్లా. ఆ విధంగా స్వామివారి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు సంపూర్ణ సకల సంపదలు పొంది ఆచంద్రార్కం ఆనందంగా ఉంటారని చెప్పాడు స్వామి. తిన్నగా భూలోకానికి వెళ్ళిపోయాడు నారదుడు. ఆ విషయాన్ని భూలోకవాసులందరికీ తెలియజేసి తాను తరించి ఈ యొక్క సత్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని మనందరికీ తరింపజేసిన Vratha Katha ప్రథమోధ్యాయ సమాప్త. అక్షంతలు కొన్ని స్వామి మీద వేసి కొన్ని పక్కన పెట్టుకోండి. ఓం కేశవనారాయణ మాధవ గోవింద విష్ణుమధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. కొబ్బరి చెక్కలు స్వామి ముందు పెట్టి నైవేద్యం పెట్టుకోండి. మొదటి కథ, మూడో కథ, ఐదో కథ, మధ్యలో రవ ప్రసాదం, 2 సార్లు నివేదన, 2 భాగాలుగా అలా చేసుకోండి. ఓం భూర్భ తీర్థం చల్లండి కొబ్బరి చెక్కల మీద. భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నారికేళ సకల నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. కర్పూరమంగళ నీరాంజనం.
శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్ఆచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. జై బోలో అన్నవర వీర వెంకట సత్యనారాయణ భగవాన్ కీ జై.
స్కాంద పురాణేనైవ ఖండే సత్యనారాయణ స్వామి కథాయ ద్వితీయోధ్యాయ ప్రారంభః.
Vratha Katha ద్వితీయోధ్యాయం. పూర్వకాలంలో కాశీపట్నంలో విష్ణు శర్మ అనే బ్రాహ్మడు ఉన్నట్ట. ఆయన బహుకుటుంబీకుడై ఆ కాశీపట్నంలో భిక్షాటం చేస్తూ తిరుగుతున్నట్ట. ఆ విధంగా తిరుగుతున్న ఆ బ్రాహ్మణుని చూశాడు స్వామి. భగవంతుడు బ్రాహ్మణ ప్రియుడు కాబట్టి తాను కూడా వృద్ధ బ్రాహ్మణ వేషం వేసుకుని ఆ బ్రాహ్మణుడు ఎదురుకుండా వెళ్ళి, ఏమయ్యా ఏమిటి వీధులంబడే తిరుగుతున్నావు, చూస్తే వేద వేదాంగాలు చదివిన వాళ్ళలాగా ఉన్నావంటే, అవును స్వామి, నేను చాలా కాలంగా ఈ కాశీపట్నంలో భిక్షాటం చేస్తూ జీవిస్తున్నాను, నాకు ఈ క్షుద్బాధ మాత్రం నాకు వదలలేదు అన్నాడు. ఏమయ్యా ఇన్ని వేద వేదాంగాలు చదివావు, దేవదేవుడు సత్యేశ్వరుడు సత్యనారాయణుడు కోరిన కోరికలు తీర్చే మహానుభావుడు ఉన్నాడు కదా, నువ్వు వ్రతం చేస్తే నీ కోరిక తీర్చేవాడేమో అన్నాడు. కానీ నేనే స్వామి చెప్పమల్లా. ఆ విధంగా చెప్పి ఇందాక 1వ అధ్యాయంలో చెప్పినట్టుగా అర్చక స్వామి ఆ విధంగా కావలసినవన్నీ కూడా చెప్పేసి అక్కడే అంతర్ధానం అయ్యాడు. దైవం మానుష రూపేణ, ఎవరి రూపంలో ఎప్పుడు వస్తాడో దైవం చెప్పలేం. ఆ విధంగా కళ్ళు మూసుకొని అన్నీ విన్నాడు. కళ్ళు తెరిచేసరికల్లా మాయమైపోయాడు స్వామి. ఆశ్చర్యపోయాడు. చుట్టూ ఎవరూ లేరు. ఇప్పటి వరకు నాకు తెలిసిందేమిటి, వ్రతం చేయమని చేస్తే దాని పద్ధతి చెప్పాడు. ఏమయ్యాడు ఈయన? చుట్టూ చూస్తే ఎక్కడా లేడు. ఓహో, ఇది తప్పనిసరిగా దైవ ప్రేరేపణ అని చెప్పి తలంచి రేపు వచ్చే ఇట్లాగే చిలుకు ఏకాదశి వచ్చిందట, ఆ ఏకాదశికి వ్రతం చేద్దామని సంకల్పించుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆ విధంగా సంకల్పం చేసుకుని ఆ విధంగా చేసుకున్నవాడే తదుపరి స్వామి యొక్క కటాక్షాన్ని పొందాలి. ఏ విధంగా రాని వచ్చింది ఆ యొక్క ఏకాదశి. తెల్లవార్లు కూడా హరినామస్మరణ చేస్తూ ఉన్నాడు నిద్ర పట్ల. ఏం చేతంటే కాసేపు హరినామస్మరణ చేస్తాడు, కాసేపు ఏడుస్తున్నాడు. ఏడవటం ఎందుకయ్యా అంటే చేతిలో చిల్లికవ్వలేదు. భిక్షాటం చేస్తేనే ఒకరోజు గడిచే పరిస్థితి. ఏం చెయ్యాలి, స్వామికి మాట ఇచ్చాను, వ్రతం చేయాలి అని చెప్పి చాలా బాధపడ్డవాడై తెల్లవారుజాము లేచాడు. కాలకృత్యాలు నిర్వర్తించుకొని సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వర్తించుకొని, స్వామి దేవదేవ సత్యనారాయణ ప్రభు నీ యొక్క అనుగ్రహం కోరి ఈ రోజున నేను భిక్షాటన చేయగా వచ్చిన ద్రవ్యంతో నీ యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పేసి సంకల్పం చేసుకుని కాశీపట్నంలోకి వెళ్ళి, అయ్యా మా గృహంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నాం, మీకు తోచిన సంభావనలు దక్షిణలు స్వయం పాకాలు సమర్పించమంటే చాలా అయ్యో పాపం ఈ పేద బ్రాహ్మణుడు చాలా కాలంగా మన గ్రామంలో భిక్షాటం చేసుకుంటున్నాడు, లేనివాడు కదా, మంచి సద్భావం కలిగిందని చెప్పి ఆ గ్రామస్తులంతా కూడా కూడబరుక్కొని ఆయనకి కావలసినంత ద్రవ్యం ఇచ్చారట. ప్రతిరోజు కూడా తాను ఆ గ్రామంలో భిక్షాటం చేస్తే వచ్చేది ఎంతండి, ఒక 100 రూపాయలు లేకపోతే ఒక 2 కిలోలు బియ్యం. అటువంటివి ఆ రోజున స్వామి యొక్క అనుగ్రహం చేత కొన్ని బస్తాలు బియ్యం, పప్పులు, ఉప్పులు కొన్ని వేల రూపాయలు వచ్చినాయట. చాలా సంతోషపడ్డాడు. ఏమి ఆశ్చర్యం స్వామి, రోజుకి ఈ రోజుకి తేడా నీ యొక్క వ్రతం చేయటంలోనే వచ్చింది కదా అని చెప్పి ఆనందపడ్డవాడే కావలసిన సరుకులన్నీ కూడా తీసుకొని ఆ తర్వాత తన శక్తి బట్టి బంధువుల్ని పిలిచి యథాశక్తిగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేశాట. ఆ విధంగా చేస్తూ తరించాడు. ఆ విధంగా ప్రతి ఏకాదశికి వ్రతాన్ని చేస్తూ తరిస్తూ ఉన్నాడు ఆ బ్రాహ్మడు. స్వామి ప్రతిరోజు కూడా భిక్షాటన చేసే పరిస్థితి మార్చి నాకు ఏదైనా తరుణోపాయం చెప్పమన్నాడు. ఆ తర్వాత ఆయన భిక్షాటన చేయడం మానేశాడు. వాళ్ళే గ్రహించి తీసుకొచ్చి స్వయం పాకాలు ఇస్తున్నారు. ఇట్లా నడిచిపోతుంది. ఆ సమయంలో అడిగారు, ఈ కథలో ఇంకా ఎవరైనా ఆ బ్రాహ్మణుడైనా ఇంకెవరైనా తరించారంటే ఉన్నారయ్యా, అదే గ్రామంలో కాష్టక్రేత అనగా కట్టెలు అమ్మేవాడు ఉన్నాడు. అతను ప్రతిరోజు కూడా అడవికి వెళ్ళడం, కట్టెలు కొడతాం, తీసుకురావడం, గ్రామంలో అమ్ముకోవడం, ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. ఒకానొక రోజున బాగా అక్కడిని ఆ మోపు తీసుకుని బయలుదేరాడు. బయలుదేరి మిక్కిలి దప్పికయింది. ఎక్కడ దాహం దొరుకుతుందో చూశాడు. ఈ బ్రాహ్మడు కుటీరం కనపడింది. ఆ రోజు ఏకాదశో పౌర్ణమో అలవాటు ప్రకారం వ్రతం చేస్తున్నాడు ఆ బ్రాహ్మడు. వెళ్ళాడు, ఆ కట్టెల మోపు పక్కన పెట్టాడు, కాళ్ళు కడుక్కున్నాడు, వెళ్ళాడు, కూర్చున్నాడు, కథలన్నీ విన్నాడు, పంచామృతం తీసుకున్నాడు, ప్రసాదం తీసుకుని భోజనం చేసి బయలుదేరి వెళుతూ, అయ్యా బ్రాహ్మణోత్తమ, నీవు చేసిన వ్రతం ఏంటి, దానికి ఫలితం ఏంటని అడుగుతాడు. తెలియదే ఉందయ్యా, నువ్వు కట్టెలమ్ముకొని తిరిగేవాడివి, నేను భిక్షాటం చేసుకుంటూ ఇదే గ్రామంలో తిరిగేవాడిని, కాబట్టి స్వామి యొక్క అనుగ్రహం కలిగింది నాకు ఈ సత్యనారాయణ స్వామి వ్రతమయ్యా అన్నాడు. అయితే నాకు కూడా ప్రతిరోజు అడవికి వెళ్ళడం, కట్టెలు కొడతాం, తీసుకురావడం, నా యొక్క సంసార భవబంధం దాటలేకుండా ఉన్నాను, స్వామి నాకు కూడా తరుణోపాయం చేస్తే నేను కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పి ఆ యొక్క వర్తకుడు కట్టెలమ్మేవాడు చెప్పి అయినాడు. తదాస్తున్నాడు, చేసుకోమన్నాడు. రానే వచ్చిన సుదినం పూర్ణిమ వచ్చింది, కార్తీక పూర్ణిమ. చూశాడు, తెల్లవారుజామున లేచాడు, స్నాన సంధ్యాలు చేసుకొని గొడ్డలు భుజాన పెట్టుకుని అడవికి వెళ్ళాడు. దేవదేవా సత్యనారాయణ ప్రభు, ఈ రోజున నేను కట్టెలమ్మగా వచ్చిన ద్రవ్యంతో నీ యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పి సంకల్పం చేసుకుంటాడు. అడవికి వెళ్ళాడు, కట్టెలు కొట్టాడు. ప్రతిరోజు తన జీవనోపాధికి ఒక మోపు తీసుకెళ్లేవాడు. ఇవాళ వ్రతం చేయాలి కాబట్టి చాలా కట్టెలు కొట్టాడు, మోయలేనంత బరువుతోటి బయలుదేరాడు. చాలా బాధపడుతూ ప్రయాసతోటి వెళుతున్నాడు. భగవంతుడు ఎప్పుడు కూడా బ్రాహ్మణ ప్రియుడు కానీ, ధనప్రియుడు కానీ, భక్త ప్రియుడు కానీ, అంతేగాని ధనప్రియుడు కాదు. కాబట్టి వెంటనే చూశాడు, ఈ పిచ్చివాడు ఈ కట్టెలమ్మి ఈ చెమటలు కక్కుంటూ వెళ్తున్నాడు వీధిలో, పాపం ఇతనికి సహాయం చేయక తప్పదనుకున్నాడు స్వామి. వెంటనే వాటిని గంధపు చెక్కలుగా మార్చేశాడు. అవి గంధపు చెక్కలైంది. వీడికి తెలియదు కట్టెలో అని చెప్పి ధనికుడున్న వీధిలో కేక పెట్టాడు. ఆ దాని యొక్క విలువ తెలిసిన వాడు దూరానికి సువాసన వస్తుంది, గంధం ఎంత దాచినా దాగదు. ఆ విధంగా వాసన చూసి వీడెవడో పిచ్చివాడిలాగా ఉన్నాడు, కట్టెలు అంటున్నాడు, గంధపు చెక్కలు వచ్చినాయని చెప్పి దాని విలువ తెలిసిన వారు కొన్ని వేల రూపాయలు కొనేశారట. చాలా ఆశ్చర్యపోతాడు, ఏమిటి ప్రతిరోజు కూడా ఒక మోపు అమ్ముకుంటే నా సంసారానికి చాలేది కాదు, ఇవాళ ఇన్ని వేలు వచ్చినాయని చెప్పి ఆనందపడ్డవాడై వెంటనే కావలసినవన్నీ తెచ్చుకొని అదే బ్రాహ్మణ్ణి పిలిచి విధి విధానంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తాడు. ఆ యొక్క కాష్టక్రిత చేసి, స్వామి ప్రతిరోజు కూడా నేను ఈ విధంగా కట్టెలమ్ముకొని జీవనం సాగించలేను, నాకు ఏదైనా తరుణోపాయం చెప్పమన్నట్ట.
ఆ యొక్క స్వామి తదాస్తన్నాడు. కొంతకాలం అయ్యేసరికల్లా తానుగా కట్టెలు కొట్టే పరిస్థితి మార్చేశాడు. ఆ తర్వాత కొద్దిగా ఐశ్వర్యాన్ని కలగజేశాడు. రెండో పర్యాయం వ్రతం చేశాడు. ఇది చూడండి స్వామి యొక్క అనుగ్రహం ఏం చెబుతాం, బ్రహ్మాండమైన కట్టెలు అడిచి పెట్టాట. ఫోన్లు మీద ఫోన్లు, ఆర్డర్ల మీద ఆర్డర్తో కోటీశ్వరుడు అయిపోయాడు ఆ యొక్క కాష్టకరిత. కాబట్టి ద్వితీయోధ్యాయ సమాప్త. జై బోలో అన్నవర వీర వెంకట సత్యనారాయణ భగవాన్ కీ.